హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Babu Lakshmi అండి. ఫ్రెండ్స్, చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలో గత 4 రోజుల క్రితము అదృశ్యమైన 7 ఏళ్ల చిన్నారి అసఫియా అంజుమ్ సంఘటన విషాదాంతంగా ముగిసిందండి. పట్టణంలోని ఒక వాటర్ స్టోరేజ్లో నిన్న ఆ అమ్మాయి విగత జీవిగా కనిపించడం జరిగిందండి. సో ఎప్పుడైతే ఆ అమ్మాయి అదృశ్యమైందో అప్పటి నుంచి పట్టణంలో ఉన్న యువకులు, అదేవిధంగా పోలీసు ఉన్నతాధికారులు పుంగనూరులో ఉండి విస్తృతంగా గాలింపు చర్యలు చేపట్టారండి. అయినా కానీ ఫలితం దక్కలేదు. సో నిన్న పొద్దున ఆ అమ్మాయి వాటర్ స్టోరేజ్లో అయితే విగత జీవి కనిపించింది. సో ఈ విషయం తర్వాత పుంగనూరులో అన్ని చోట్ల కూడా విషాదం అలుముకుందండి. సో మొదటిగా అయితే అందరూ వాళ్ళ తండ్రి ఫైనాన్సర్ కాబట్టి, అంటే ఫైనాన్స్ బిజినెస్ చేస్తారు కాబట్టి, ఎవరైనా ఆ అమ్మాయిని ఈ ఆర్థిక దాబాదీరు వల్ల కిడ్నాప్ చేసి ఉంటారని చెప్పి అనుమానించడం జరిగింది. కాకపోతే ఆ అమ్మాయి ఇలా ఎవరైతే కానీ డబ్బుల కోసం డిమాండ్ చేయడం అయితే జరగలేదు. ఆ తర్వాత ఆ అమ్మాయి ఇలా మృతదేహం అయితే దొరికింది. సో పుంగనూరు ఉన్న ప్రజలు ఏమనుకుంటున్నారంటే, అక్కడ దగ్గరలో ఉన్న గంజాయి బ్యాచ్ అమ్మాయిని అపహరించి అత్యాచారం చేసి చంపేసినట్లు వాళ్ళు అందరూ కూడా మాట్లాడుకుంటున్నారండి. సో ఏదేమైనా కానీ ఒక చిన్నారి జీవితం అయితే 7 ఏళ్లకే ముగిసడం అయితే చాలా విషాదాంతము. సో భగవంతుడు ఆ తల్లిదండ్రులకి ఈ విషాదం నుంచి బయటపడే శక్తిని ప్రసాదిస్తూ, ఎవరైతే ఈ పని చేస్తారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పేసి పుంగనూరు ప్రజలు కోరుకుంటున్నారు. So friends, take care and have nice day అండి. నమస్తే ఫ్రెండ్స్.